రాత్రి భోజనాల దగ్గర తను చక్రవర్తి ఉండడంతో కరుణకొక్క ముద్ద కూడా గొంతులోకి దిగలేదు. ఎన్నో రకాల వంటలు, వెండి బుట్ట నిండా పళ్ళు ఉన్నా ఆమె ఏమీ ముట్టుకోలేదు. రాత్రి రాములమ్మ కూడా తన గదిలో పడుకోవడంతో కాస్త భయం తగ్గింది కరుణకు. అయినా మనసంతా ఆందోళనగా ఉండడం వల్ల అంత మెత్తని పరుపు మీద పడుకున్నా త్వరగా నిద్ర పట్టలేదు. విజయ వేణుకు ఉత్తరం రాసిందో లేదో, దానికి అతని దగ్గర నుంచి జవాబేం వస్తుందో చూడాలి. ఏమైనా అతను వస్తేనే గాని తనకిక్కడి నుంచి విముక్తి లభించదు. కరుణ కళ్ళు మూసుకుని బలవంతాన నిద్రపోవడానికి ప్రయత్నించింది. కానీ మూసుకున్న కళ్ల ముందు గిరిజమ్మ ఇల్లు, ఆ ఇంట్లో వాళ్ల ఆప్యాయత, రోజూ దిండు దుప్పటి పట్టుకుని గుడ్ నైట్ చెప్పి వెళ్లే శ్రీధర్ కదలాడేసరికి వాళ్ల గురించిన ఆలోచనల్లో పడిపోయింది మళ్ళీ. నేల మీద పడుకున్న రాములమ్మ మాత్రం వెంటనే గుర్రుపెట్టి నిద్రపోయింది. రెండో రోజు చక్రవర్తి స్వయంగా వచ్చి కాలేజీలో దిగబెడతాడని శకుంతల చెప్పింది. కానీ కరుణ వినలేదు. ఆయనకన్నా ముందే తయారైపోయి మామూలుగా బయలుదేరింది. కానీ కారులోనే వెళ్లాలని వాళ్ళిద్దరూ పట్టుబట్టడంతో తప్పనిసరిగా పెద్ద కారులో కూర్చుని వెళ్ళింది. కాలేజీ గేటు దగ్గర కరుణ కారు దిగుతుంటే అందరూ వింతగా చూడసాగారు. అదృష్టమంటే అలా ఉండాలి అని చెవులు కొరుక్కున్నారు కూడా. కరుణ మాత్రం అవేమీ పట్టించుకోకుండా నేరుగా విజయ్ దగ్గరికి వెళ్ళింది. ఉత్తరం రాసావా అని అడిగింది ఆతృతగా. ఇంకా లేదే, ఇప్పుడు రాయాలి. ఇంటి దగ్గర రాస్తే ఇంకేమైనా ఉందా? నన్ను నిలువునా పాతేస్తారు అంది విజయ తను తెచ్చిన ఇన్లాండ్ లెటర్ చూపుతూ. ఇద్దరు లైబ్రరీలోకి పరిగెత్తారు. ఓ మూలగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చుని విజయ వేణుకు అన్ని విషయాలు వివరంగా రాసింది. చివరికి నువ్వేమైనా రాస్తావా అని అడిగింది కరుణను. కరుణ సిగ్గుపడిపోయింది. ఇంకేముంది నేను రాయడానికి, అంతా నువ్వే రాసేసావుగా. విజయ చిలిపిగా నవ్వి ఉత్తరం చివర్లో Karuna says she loves you అని ముగించింది. దాన్ని అప్పటికప్పుడే పోస్ట్ చేసి మరీ వెళ్లారు క్లాస్కి. దారిలో కరుణ విచారంగా అంది, మీ అన్నయ్య వచ్చి నన్ను ఈ బంగారు పంజరంలోంచి విముక్తి చేయాలి విజయ. అంతవరకు ప్రాణాలు అరచేత్తో పట్టుకుని భయం భయంగా అక్కడ ఉండక తప్పదు. నువ్విలా భయపడితే లాభం లేదు కరుణ. ధైర్యంగా నిబ్బరంగా ఉండాలి. ఎవరినీ లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా తిరగాలి. అప్పుడు నిన్ను చూసే అందరూ భయపడతారు, తెలిసిందా? ఆ మాట నోటితో చెప్పడం ఎంతో తేలిక. ఓసారొచ్చి చూడు, నీకే తెలుస్తుంది నా పరిస్థితి ఏమిటో. ఆ అడవి మనిషికైతే నన్ను తాకకుండా మాట్లాడడమే చేత కాదు. మరి మీ అమ్మ ఊరుకుంటుందా? మా అమ్మకేం తెలుసు, నన్ను కూతురుగా భావించి ముద్దు చేస్తున్నాడు అనుకుంటుంది. అందుకనే నేను చిరాకు పడినప్పుడల్లా నన్నే మందలిస్తోందావిడ. అబ్బా, ఎలాంటి శనిగాడు దాపురించాడే నీకు. అలాంటి వాళ్ళు ఏం తప్పుడు పనులు చేసినా డబ్బుతో కప్పడిపోతుంది విజయ.
నిజమే, సాలోచనగా అంది విజయ. మా అన్నయ్య త్వరగా వచ్చేస్తే బాగుణ్ణు. కరుణ మనసు కూడా అదే కోరుకుంది. మధ్యాహ్నం లంచ్ టైంకు సరిగ్గా మళ్ళీ కారొచ్చింది. అందులోంచి పెద్ద స్టీల్ క్యారేజీ పట్టుకుని దిగుతోన్న కిట్టును చూడగానే కరుణ సిగ్గుతో కుచించుకుపోయింది. ఫ్రెండ్స్ అంతా ముసిముసిగా నవ్వుకుంటుంటే అవమానంతో తలెత్తుకోలేకపోయింది కరుణ. సాయంకాలం కాలేజీ వదిలే వేళకు మళ్ళీ కారు రెడీ. కరుణకు తల్లి మీద పట్టలేనంత కోపం వచ్చేసింది. కాస్త కులాసాగా కబుర్లు చెప్పుకోవడానికి లేదు. తనకిష్టమైన ఐస్ క్రీము, వేరుశనక్కాయలు కొనుక్కుని తినడానికి వీల్లేదు. ఏదీ లేదు. టైంకు సరిగ్గా కారులో రావడం, కాలేజీ అవగానే వెళ్ళిపోవడం అంతే. ఇంట్లోనూ అంతే. తను వెళ్ళేసరికి శకుంతల, చక్రవర్తి బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. తనను చూడగానే కాఫీ టిఫిన్ తీసుకుని రెస్ట్ తీసుకో కరుణ అని చెప్పేసి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు తిరిగి రావడం ఎప్పటికో. అంత పెద్ద ఇంట్లోనూ బిక్కుబిక్కుమంటూ పడుండాలి. అప్పుడు చిన్నింట్లో ఒంటరిగా ఉంటుంది, ఇప్పుడు పెద్ద బంగ్లాలో ఒంటరిగా ఉంటోంది. అంతే తేడా. జైల్లో కూడా ఇలాగే వేళకు తిండి పెడతారు, వేళకు నిద్రపోమ్మంటారు. కానీ బయటికెళ్లే స్వేచ్ఛ మాత్రం ఉండదు. అలాగే తనకు తిండి, బట్టలు అన్నీ ఉన్నాయి. తన ఇష్టం వచ్చినట్టుండే స్వతంత్రం మాత్రం లేదు. శ్రీధర్ మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళినవాడు ఇంతవరకు రాలేదు. ఎందుకనో మరి. ఈ ఆలోచనలతో పిచ్చెక్కిపోతోంది కరుణకు. కాసేపు పూల మొక్కల మధ్య తిరగడం, మరి కాసేపు బాల్కనీలో కుర్చీ వేసుకుని కూర్చుని వచ్చి పోయే వాళ్ళని చూస్తూ కాలం గడపడం, అది విసుగెత్తినప్పుడు ఏ పుస్తకమో పట్టుకుని చదువుకోవడం, ఇదే దినచర్యగా మారిపోయింది. ఆశ్చర్యమేమిటంటే చక్రవర్తి ఈ మధ్య ఆమె జోలికంతగా రావడం లేదు. శకుంతలే తన కూతురి అవసరాలన్నీ చూసుకుంటుండడం వల్ల ఆయనకు కరుణతో మాట్లాడే అవసరం రావడం లేదు. ఇది ఒక విధంగా హాయిగానే ఉంది. కానీ ఒంటరితనమే మరీ దుర్భరంగా తోస్తోంది. ఓ రోజు ధైర్యం చేసి క్లబ్బుకు బయలుదేరుతున్న తల్లితో చెప్పింది కరుణ. ఒక్కదాన్ని ఉండి ఉండి నాకు బోరెత్తిపోతుందమ్మా, నా ఫ్రెండ్స్ ఇంటికైనా వెళతాను. శకుంతల ఇంకా ఏమీ జవాబు చెప్పకముందే గదిలోంచొచ్చిన చక్రవర్తి ఒక్కసారిగా గద్దించాడు. No, you can't. కావాలంటే వాళ్ళనే మన ఇంటికి రప్పించుకో, అంతేగాని నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. కరుణ మొహం చిన్నబుచ్చుకుని తల్లివంక చూసింది. పోనీ రావంకుల ఇంటికి వెళతానమ్మా, ఆంటీని చూడాలి. వాళ్ళు లేరు కరుణ, శ్రీధర్ని తీసుకుని వాళ్ళ సొంతూరు వెళ్లారు, వచ్చాక వెళుదువుగాన్లే సముదాయిస్తున్నట్టుగా అంది శకుంతల. వద్దు సక్కు, కరుణని ఎక్కడికి పంపొద్దు. అంతగా బోరనిపిస్తే మనతో క్లబ్బుకు రమ్మను. బ్యాడ్మింటనో షటిల్ కాకో ఆడుతుంది. రేపే దీన్ని తీసుకెళ్లి స్పోర్ట్స్ డ్రెస్ కొని రేపు సాయంకాలం నుంచే తీసుకువెళదాం. చక్రవర్తి ఆజ్ఞకు అలాగే అన్నట్టు తల ఊపిందావిడ. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే కరుణ తన గదిలోకొచ్చి కుర్చీలో కూలబడింది. ఆమెకిప్పుడు ఎంత ఉక్రోషంగా ఉందంటే ఆ ఇల్లు వదిలి ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తోంది. అంతలో కింద నుంచి ఎవరో తనను పిలిచినట్టనిపించి కరుణ యువతలకొచ్చి చూసింది. శ్రీధర్. హాయ్ అంటూ లేడి పిల్లలా పరిగెత్తుకుని కిందకొచ్చింది కరుణ. అంత క్రితం ఉన్న విసుగు, కోపం, నిస్సహాయత అంతా మాయమైపోయి కొత్త ఉత్సాహం వచ్చేసింది ఆమెకు. చిన్నపిల్లలా బొంగుమూతి పెట్టి ఇన్నాళ్లకు నేను గుర్తుకొచ్చానా అని అడిగింది.
మేము ఊళ్ళో లేం కదండి. ఆ సంగతి చక్రవర్తి గారితో చెప్పానన్నారే మా డాడీ. ఆ సంగతి ఇందాకే తెలిసింది నాకు. అబ్బా, ఒక్కదాన్ని కూర్చుని కూర్చుని బోరు కొట్టేస్తుందండి. అది సరేగాని మీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందో చెప్పండి. ఇద్దరూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్న తర్వాత మా విజయ లెటర్ రాసిందండి. కానీ ఆయన వాళ్ళ అక్కగారింట్లో లేరట. రెండే రెండు రోజులు అక్కడుండి ఆ తర్వాత ఆల్ ఇండియా టూర్ వెళ్ళిపోయారట. ఉత్సాహమంతా నీరు కారిపోగా నీరసంగా చెప్పింది కరుణ. అయితే ఇప్పుడెలా? మీ వేణును ఎక్కడని వెతకడం? గెడ్డాన్ని చేత్తో రాసుకుంటూ సాలోచనగా అన్నాడు శ్రీధర్. అంతలో కిట్టు కాఫీ పట్టుకొచ్చాడు. ఇంటికొచ్చిన వాళ్లకు కాఫీ ఇచ్చి మర్యాద చేయాలన్న సంగతిని అతను బాగా ఎరుగును. కాసేపు కూర్చుని శ్రీధర్ వెళ్ళడానికి లేచాడు. రోజూ వస్తారా? శ్రీధర్ని ఆశగా అడిగింది కరుణ. ఆ తర్వాత ఏదో గుర్తుకొచ్చి, అన్నట్టు నన్ను క్లబ్బుకు రమ్మన్నారు తెలుసా? టెన్నిసు షెట్లు ఆడుకోవచ్చట అంది. మరింకనేం, హాయిగా వెళ్ళి ఆడుకోండి, మీకు టైంపాస్ అవుతుంది, మనసుకు స్థిమితం కూడా చిక్కుతుంది అని చెప్పేసి బాయ్ అంటూ వెళ్ళిపోయాడు అతను. అతని రాక వల్ల కరుణకెంతో సంతోషం కలిగింది. ఆ రోజు రాత్రి ఎప్పటికంటే త్వరగా వచ్చిన తల్లితో శ్రీధర్ వచ్చి వెళ్ళిన సంగతి చెప్పింది కరుణ. ఆవిడ చిరునవ్వు నవ్వి ఊరుకుంది గాని చక్రవర్తి మాత్రం చిరుబుర్లాడాడు. వీళ్ళిద్దరి స్నేహం నాకేం నచ్చలేదు. అప్పుడు దీన్ని వాళ్ళింట్లో వదలొద్దని ముందే వార్న్ చేశాను. కానీ నువ్వు వినలేదు. తర్వాత ఏమైనా జరగరాంది జరిగితే నా బాధ్యత ఏమీ లేదు, తెలిసిందా? నువ్వు నీ కూతురు చూసుకోవాల్సిందే. శకుంతల మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ కరుణ మాత్రం పొంగి వస్తోన్న కోపాన్ని పళ్ళ బిగువున ఆపుకుంది. మర్నాడు చక్రవర్తి చెప్పినట్టుగానే కరుణను బజారుకు తీసుకువెళ్లి స్పోర్ట్స్ డ్రెస్ కొనిచ్చింది శకుంతల. కాలేజీ నుంచి రాగానే అవి తొడుక్కుని తయారు కమ్మని కూతుర్ని తొందర పెట్టింది. కాఫీ టిఫిన్ తీసుకుని కరుణ మొహం కడుక్కుని రాగానే తనే ఆమె పొడుగాటి జుట్టును బాగా దువ్వి రెండు జడలేసి పైకి మడిచి కట్టింది. కరుణ స్పోర్ట్స్ డ్రెస్ వేసుకుని యువతలకొచ్చేసరికి చక్రవర్తి కూడా తయారై వచ్చాడు. శకుంతల కూతురుకేసి మురిపెంగా చూస్తూ, ఈ డ్రెస్సు కరుణకెంత బాగా సూటైందో చూసారా అంది ఆయన్నుద్దేశించి. అదే చూస్తున్నా అంటూ నిలువున మింగేసేలా చూస్తూ నిలబడ్డాడు చక్రవర్తి. బిగుతుగా ఉన్న ఆ డ్రెస్లో కరుణ వంపు సొంపులన్నీ ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. ఆయనలా తనను ఎగాదిగా చూస్తుంటే కరుణకు నగ్నంగా నిలబడినంత సిగ్గేసింది. పరిగెత్తుకెళ్లి చీర చుట్టబెట్టేసుకోవాలి అనిపించింది కూడా. కానీ అంతలోనే శ్రీధర్ కారొచ్చి ఇంటి ముందాగింది. కరుణ సంతోషంగా ఒక్క గెంతేసి, అమ్మా నేను శ్రీధర్తో వస్తాను, మీరిద్దరూ మీ కారులో రండి అని గబగబా బయటికెళ్ళిపోయింది. చక్రవర్తి కళ్ళు చింతనిప్పులయ్యాయి. పళ్ళు పటపటా కొరుకుతూ వెళ్లి కారులో కూర్చుని దబేలుమని తలుపు మూసుకున్నాడు. ఆయనకంత కోపం రావడానికి కారణమేమిటో తెలియని శకుంతల తెల్లబోయింది. ఆ రోజు క్లబ్లో కార్డ్స్ ఆడుతున్నాడన్న మాటేగాని చక్రవర్తి కళ్ళన్నీ కరుణ మీదే ఉన్నాయి. శ్రీధర్ ఆమెకు ఆట నేర్పుతుంటే అసహనంగా కుర్చీలో అటు ఇటు కదులుతున్నాడు. ఆట మీద శ్రద్ధ లేకపోవడం వల్ల ప్రతి ఆటలోనూ ఓడిపోసాగాడు.
మిత్రులంతా ఎగతాళి చేస్తుంటే బల్ల దగ్గర నుంచి చటుక్కున లేచి ఇక చాలు నేనాడ్ను అంటూ యువతలకొచ్చేశాడు. శకుంతల కరుణ దగ్గరకొచ్చి పద కరుణ, ఆయన ఇంటికి వెళ్ళిపోదామంటున్నారు అంది. కరుణ బయలుదేరబోయింది. కానీ శ్రీధర్ చటుక్కున ఆమెకు అడ్డుపడ్డాడు. ఆంటీ, కరుణను మా ఇంటికి తీసుకువెళతానంటే ఈ డ్రెస్లో కరుణను చూసి మా మమ్మీ ఎంతో సంతోషిస్తుంది కూడా అన్నాడు. తను ఎంతగానో అభిమానించే శ్రీధర్ మాటను కాదనలేకపోయింది శకుంతల. వెళ్ళి త్వరగా వచ్చేయండి అని పంపించేసింది. ఒంటరిగా వచ్చిన శకుంతలను చూసి నీ కూతురేది అంటూ ఉరిమాడు చక్రవర్తి. రావుగారింటికి వెళ్ళిందండి, మళ్ళీ శ్రీధర్ దింపుతానన్నాడు అంది మెల్లగా. వాడు నీ కూతురిని చెడగొట్టడానికే తీసుకెళ్ళుంటాడు ఉక్రోషంగా అన్నాడు చక్రవర్తి. శకుంతల వింతగా చూసింది ఆయన వైపు. ఈరోజేంటి ఈయన కరుణ మీద ఇంత ఆపేక్ష చూపుతున్నారు అని. శ్రీధర్ కారు కదిలి వెళ్ళిపోయింది. అతనితో నవ్వుతూ కబుర్లు చెబుతోన్న కరుణను చూసి ఒళ్ళంతా కారం రాసుకున్నట్టయింది చక్రవర్తికి. కరుణను చూడగానే గిరిజమ్మ ఎంతో సంతోషంగా ఎదురొచ్చింది. నీకు ఈ డ్రెస్సు చాలా బాగుంది కరుణ అంటూ ఆమె రెండు బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. ఏం బాగుందో ఏమో అంటే నాకైతే ఎప్పుడు వీటిని విప్పిపారేసి చీర కట్టుకుందామా అనుంది అంది కరుణ. నిజమే, చీరలో ఉన్నంత నిండుదనం ఇంకే డ్రెస్సులోనూ ఉండదు. శ్రీధర్ ఆమె మాటను ఆమోదించాడు. అరగంట గడవకముందే ఇద్దరూ మళ్ళీ చక్రవర్తి ఇంటికి చేరుకున్నారు. కరుణను దింపేసి గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళిపోయాడు శ్రీధర్. కరుణ ఇంట్లో కడుగు పెట్టేసరికి చక్రవర్తి ఎదురుగా వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావే? ఒక్కసారిగా ఉరిమాడు. కరుణ తడబడుతూ రావుగారింటికి అమ్మతో చెప్పే వెళ్ళాను అంది. ఛీ, సిగ్గులేదు, ఇలా సగం ఒళ్ళు కనిపించేలా డ్రెస్ చేసుకున్న దానివి వాళ్ళింట్లో ఇప్పుడేం పని ముంచుకొచ్చింది నీకు అంటూ చెంప మీద ఫెడీమని కొట్టాడు. అమ్మా అంటూ కెవ్వుమంది కరుణ. శకుంతల లోపల నుంచి పరిగెత్తుకొచ్చి ఆయనకు అడ్డుపడింది. మీరు కరుణను కొట్టడానికి వీల్లేదు అంది కోపంగా. ఆవేశంతో ఊగిపోతున్న చక్రవర్తి ఒక చేత్తో ఆమెను వెనక్కి నెట్టి మరో చేత్తో కరుణ జుట్టు పట్టుకున్నాడు. ఇంకోసారి పరాయి మొగాడితో అలా తిరుగుతావా అంటూ గుంజేశాడు. అయ్యో నా జుట్టు, అమ్మా అమ్మా విడిపించమ్మా అని గోల పెట్టింది కరుణ. ఆమెను నేల మీదకు తోసి మరోసారి వెళ్ళావని తెలిస్తే నీ కాళ్ళు విరగొట్టేస్తాను ఏమనుకున్నావో అని గర్జిస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు చక్రవర్తి. మోకాళ్లలో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చింది కరుణ. శకుంతల పరుగునొచ్చి ఏడుస్తున్న కూతుర్ని దగ్గరగా పొదువుకుంది. అమ్మా, నీకేం ద్రోహం చేశానని నాకు ఈ శిక్ష విధించావమ్మా? ఈ రాక్షసుని ఎందుకు కట్టుకున్నావమ్మా? కరుణ తల్లి ఒడిలో దూరి విలపించింది. ఊరుకో కరుణ, మళ్ళీ ఆయనకు కోపం తెప్పించుకో, నిన్ను చంపేస్తారు అంటూ కరుణను లేపి ఆమె గదిలోకి తీసుకెళ్ళింది ఆవిడ. తనే బట్టలు మార్పించి మంచం మీద పడుకోబెట్టింది. కొద్దిగా అన్నం తినేసి పడుకో కరుణ అంది కూతురి తల నిమురుతూ. అంత బాధలోనూ కరుణ రోషంతో అరిచింది. నాకేం అక్కర్లేదు, ఇలా ఇంకొకరి దయతో బతికే కన్నా ఎక్కడైనా అడుక్కుని తినడం మేలు. ఆ మాట ఎక్కడ చక్రవర్తి చెవిలో పడుతుందో అని భయపడి చటుక్కున గది తలుపులు మూసేసింది శకుంతల.
ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లినట్లు పడుకున్న కరుణను చూస్తుంటే కడుపు తరుక్కుపోయింది ఆవిడకు. తాను చేసిన తప్పేంటో కూడా తెలిసొచ్చింది. రామిని కరుణ దగ్గర కూర్చోబెట్టి తను చక్రవర్తి దగ్గరకు వెళ్ళిపోయింది. ఏమంటే ఏమంటాడో, ఏం కోపమొస్తుందో అని భయపడి ఆవిడ నోరు విప్పనేలేదు. చుట్టకాలుస్తూ కూర్చున్న చక్రవర్తి వ్యంగ్యంగా అడిగాడు, ఏమంటోంది నీ గారాల కూతురు? ఆ మాటకు శకుంతల మనసు చివుక్కుమంది. పాపం ఏడ్చేడ్చి అలాగే నిద్రపోయింది. అన్నం కూడా తినలేదు. తినకపోతే మంచిదేలే, ఒంట్లోని పొగరైనా తగ్గుతుంది కఠినంగా అన్నాడు. నాకు కోపం వచ్చేలా చేయడం ఎందుకు, దెబ్బలు తినడం ఎందుకు? నన్నే ఎదిరించి మాట్లాడేంత ధైర్యమా దానికి? అనుభవించని. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నా ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయింది శకుంతల. మర్నాటి ఉదయానికల్లా కరుణకు బాగా జ్వరం వచ్చేసింది. చక్రవర్తి బయటికి పోగానే శకుంతల ఈ సంగతి రావుగారింటికి ఫోన్ చేసింది. వాళ్ళు ముగ్గురు వెంటనే పరిగెత్తుకొచ్చేశారు. పువ్వులాంటి పిల్ల ఎలా అయిపోయింది, అయినా ఇంతలా కొట్టడానికి వాడికి చేతులెలా వచ్చాయే అని చక్రవర్తిని తిట్టుకుని గిరిజమ్మ భర్తతో అంది. మీ ఫ్రెండ్కు కాస్త బుద్ధి చెప్పండి, ఎదిగిన పిల్ల మీద ఇలా చేసుకుంటాడా? శ్రీధర్ మౌనంగా కరుణ పక్కన కూర్చుండిపోయాడు. ఆ సున్నితమైన చెంప మీద తేలిన వాతలను చూస్తుంటే అతని హృదయం ద్రవించిపోయింది. మెల్లగా స్పృశించబోయాడు. కానీ కరుణ బాధగా మూలగడం వల్ల వెనక్కి తీసేసుకున్నాడు చెయ్యిని. కరుణకు జ్వరం తగ్గి ఆమె మళ్లీ కాలేజీకి వెళ్లడం ప్రారంభించాక శకుంతల మనసు కొంత తేలికపడింది. అక్కడైనా ఆమె సంతోషంగా ఉంటే చాలని కోరుకుంది. కరుణను చూడగానే విజయ పరిగెత్తుకొచ్చింది. ఏంటే మరీ ఇలా అయిపోయావు, అంత సడన్గా జ్వరం ఎలా వచ్చింది నీకు అంటూ. కరుణ తనకిష్టమైన లైబ్రరీలోకి ఆమెను తీసుకెళ్లి సంగతంతా చెప్పి ఏడ్చేసింది. వేణు వచ్చేలోగా వాడు నన్ను చంపేస్తాడే విజయ. విజయ పళ్ళు పటపటా కొరికి, నేనైతేనా నాకు మరణశిక్ష పడినా పర్వాలేదని ఆ రోజుని మర్డర్ చేసేదాన్ని అంది ఆవేశం ఆపుకోలేక. ఆ రోజు శుక్రవారం. కరుణ తలంటి పోసుకుని బాల్కనీలో నిలబడి జుట్టు ఆరబెట్టుకుంటోంది. తెల్లని సిల్కు చీర కట్టుకున్న ఆమెను వెనక నుంచి చూసిన చక్రవర్తి నిశ్శబ్దంగా వచ్చి హఠాత్తుగా వాటేసుకున్నాడు. చివాలన వెనక్కి తిరిగి చూసిన కరుణ ఆయన కళ్ళల్లోని భావాన్ని పసిగట్టి ఛీ కుక్క అంటూ వెనక్కి తోసేసింది. ఆమె ఆ మాట అతి మెల్లగా అనడం వల్ల సరిగ్గా వినిపించనట్టు ఏమన్నావ్ అని రెట్టించి అడిగాడు. ఏం లేదు అనేసి తన గదిలోకి పరిగెత్తి తలుపేసుకుంది కరుణ. ఆ రోజు మధ్యాహ్నం కాలేజీ దగ్గరకు శ్రీధర్ వచ్చాడు. ఆమె చాలా అన్యమనస్కంగా ఉండడం గమనించి, పోనీ ఏదైనా పిక్చర్కు వెళదామా అని అడిగాడు. అమ్మో, కాలేజీ వదిలే వేళకు సరిగ్గా పోలీసు వ్యాన్లా కారు చేస్తుంది, ఎలా అంది. ఈరోజు కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందని లేట్ అవుతుందని మీ ఫ్రెండ్స్ ఎవరినైనా చెప్పమను అని శ్రీధర్ ఉపాయం చెప్పగానే కరుణ ఉత్సాహంగా లోపలికెళ్ళి విజయ్తో చెప్పేసి వచ్చింది. ఇప్పుడు కరుణ శ్రీధర్ల మధ్య చనువు బాగా పెరగడం వల్ల అతను ఆమెను ఏకవచనంతోనే సంబోధిస్తున్నాడు. విజయ చెప్పడం వల్ల డ్రైవర్ కారును లేటుగా తీసుకొచ్చాడు. ఇంట్లో ఎవరున్నారు? ఆత్రంగా అడిగింది కరుణ కారులో కూర్చుంటూ. ఎవరూ లేరమ్మా, అమ్మగారిని అయ్యగారిని నేనే క్లబ్లో వదిలేసొచ్చాను.
హమ్మయ్యా అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది కరుణ. ఇంటికి వెళ్ళగానే కిట్టు ఇచ్చిన కాఫీ టిఫిన్లు తీసుకుని పైకెళ్ళిపోయింది. మంచం మీద వాలి ఆ రోజు చెప్పిన పాఠం తీసి చదవసాగింది. తను బాగా చదివి ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి. అప్పుడు వేణుతో పెళ్లి జరగడం ఆలస్యమైనా తన కాళ్ల మీద తాను నిలబడే ధైర్యం వస్తుంది. వెంటనే ఆమె కళ్ల ముందు శ్రీధర్ మెదిలాడు. నిజంగా శ్రీధర్ ఎంత మంచివాడు. తనకు అతనెంతో ఆత్మీయుడిగా కనిపిస్తాడు. ప్రస్తుతం మనసు విప్పి మాట్లాడుకోవడానికి అతను మిసెస్ రావు గారు తప్పితే ఇంకెవరూ లేరు తనకు. కరుణ ఆలోచిస్తుండగానే గుమ్మం దగ్గర అలికిడైంది. ఆమె చప్పున తేరుకుని చూసేసరికి చక్రవర్తి గబాలను లోపలికొచ్చి తలుపు గడియ పెట్టేశాడు. కరుణ భయంతో వణికిపోతూ లేవబోయింది. కానీ ఆ అవకాశం ఆమెకివ్వకుండా మీదకొచ్చి పడ్డాడు. కెవ్వున అరవబోతున్న ఆమెను నోరు నొక్కేసి, నన్ను కుక్కంటావా? అవును, నేను కుక్కనే. నీ అందాన్ని చేజిక్కించుకోవడం కోసమే మీ అమ్మను పెళ్ళాడాను తెలిసిందా? దాంతో నువ్వే కుక్కలా మా ఇంట్లో పడుండాల్సిన గతి పట్టింది. హహహా అని అట్టహాసంగా నవ్వుతూ ఆమె పైటను తొలగించేశాడు. అబద్ధాలు చెప్పి వాడితో సినిమాలకెళ్తావా? ఎంత ధైర్యం నీకు? ఏమైనా సరే నిన్ను మరెవరికీ దక్కనివ్వను. అంతకంతకు ఒంట్లోని శక్తి సన్నగిల్లిపోతుంటే గిలగిలా తన్నుకుంది కరుణ. చక్రవర్తి చేతిని బాగా రక్కి ఆయన చెయ్యి తీసేయగానే, అమ్మా, ఆంటీ, వేణు, శ్రీధర్, అయ్యో చచ్చిపోతున్నాను అంటూ పెద్దగా కేకలు పెట్టసాగింది. చక్రవర్తి మళ్ళీ ఆమెను మళ్ళీ ఒడిసిపట్టుకున్నాడు. ఎంతగా పెనుగులాడుతున్నా తను పశుబలంతో గట్టిగా పట్టుకుని చీరని పూర్తిగా లాగేశాడు. కరుణ ఎలాగో ఆయన చేతిని చేజిక్కించుకుని పళ్ళతో గట్టిగా కొరికేసింది. తర్వాత అమ్మా, అమ్మా, ఎక్కడున్నావమ్మా, త్వరగా రామ్మా అని మళ్ళీ మళ్ళీ కేకలు పెడుతూ తలుపులు తీసేసి బయటికి పరిగెత్తబోయింది. కరుణ కొరకడం వల్ల మరింత రెచ్చిపోయిన చక్రవర్తి ఆమె జుట్టు పట్టుకుని వెనక్కి లాగాడు. మంచం మీదకు ఒక్క తోపు తోశాడు. కాని కరుణ తూలి పడిపోయింది. మంచం కోడికి నుదురు కట్టుకుని చిట్లి రక్తం వచ్చింది. కళ్ళు చీకట్లు కమ్ముతుంటే అమ్మా అని అరిచి నేల మీదకి ఒరిగిపోయింది కరుణ. ఎక్కడో వంటింట్లో పనిచేసుకుంటున్న కిట్టూకు అప్పుడు వినిపించింది ఆమె కేక. వెంటనే చేతిలోని పని వదిలేసి మేడ మీదకి పరిగెత్తాడు. బయట నుంచి కారు డ్రైవర్ కూడా వచ్చాడు. ఒంటి మీద చీర లేకుండా రక్తం మడుగులో పడున్న కరుణను చూసి సంగతి సందర్భాలు గ్రహించుకున్నాడు డ్రైవర్. టేబుల్ మీదున్న టేబుల్ క్లాత్ తీసి కరుణ ఒంటి మీద కప్పి, ఏంటి సార్ ఈ దారుణం, మీలాంటి వాళ్ళు ఇలాంటి పని చేయొచ్చా అని అడిగాడు. చక్రవర్తి అతన్ని మింగేసేలా చూస్తూ గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. ఆయన ఓ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోగానే డ్రైవర్ మరో కారు తీసుకుని శకుంతల కోసం క్లబ్బుకు పరిగెత్తాడు. కిట్టూకు కాలు చెయ్యి ఆడడం లేదు. అయినా ఎలాగో కర్తవ్యం తెలుసుకుని కిందకి వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చి ఒక తువ్వాలు తడిపి రక్తం కారుతున్న చోట కట్టుకట్టాడు. సంగతి తెలియగానే శకుంతల దిగ్భ్రాంతురాలైపోయి వచ్చి కారులో కూర్చుంది. కారు పోర్టికోలో ఆగి ఆగగానే కరుణ దగ్గరికి పరిగెత్తి ఆమెను చేతుల్లోకి తీసుకుంది.
అప్పుడే స్పృహొస్తోన్న ఆమె తన కళ్ళను కొద్దిగా తెరిచి తల్లిని చూసింది. అమ్మా, వాడు నన్ను బతకనీడమ్మా, నన్ను సర్వనాశనం చేసేస్తాడమ్మా అంటూ తల్లి మెడకు వాటేసుకుని బావురుమని ఏడ్చేసింది. డ్రైవర్, రావుగారింటికి వెళ్ళి త్వరగా వాళ్ళందరినీ తీసుకురా అని పురమాయించింది శకుంతల. అప్పుడు కరుణ అన్న మాటలోని అర్థం ఇప్పుడు బోధపడింది ఆవిడకు. ఆయనలా నన్ను ముట్టుకోవడం నాకు నచ్చదు, దూరం నుంచే మాట్లాడమను. నా వల్లనే నీకు గతి పట్టింది కరుణ అంటూ ఆవిడ విలపించింది. అంతలో రావుగారు, గిరిజమ్మ శ్రీధర్తో సహా వచ్చారు. గిరిజమ్మ రాగానే స్నేహితురాల్ని తిట్టింది. నీకేమొచ్చింది రోగం? వాడొక్కడే ఉన్నప్పుడు పిల్లను ఇంట్లో వదిలేసి వెళ్తావా? ఇద్దరం కలిసే క్లబ్బుకు వెళ్ళామే. కాసేపటికి ఆయన బయటికి వెళ్ళిపోయారు. కానీ ఇంటికొచ్చి ఇంత పని చేస్తారని మాత్రం నేను ఊహించలేదు. ఏడుస్తూ రెండు చేతుల్లోనూ మొహం దాచుకుందావిడ. శ్రీధర్ కొద్ది క్షణాల పాటు కరుణకేసి తదేకంగా చూశాడు. ఆ తర్వాత మౌనంగా ముందుకొచ్చి కరుణను రెండు చేతుల్లోకి తీసుకుని పదమమ్మి అన్నాడు తల్లిని ఉద్దేశించి. దంపతులిద్దరూ కొడుకు వంక ప్రశ్నార్థకంగా చూశారు. మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం, వేణు రాకపోతే కరుణను నేనే పెళ్లి చేసుకుంటాను అంటూ గంభీరంగా అడుగులు వేసుకుంటూ బయటికి నడిచాడు. శకుంతల అతన్ని వారించలేదు. కరుణ వాళ్ళింట్లో సుఖంగా ఉంటుందన్న నమ్మకం ఆమెకు పూర్తిగా ఉంది. అందుకనే వాళ్ళ కారు దూరమైపోతుంటే సజల నయనాలతో చూస్తూ అలాగే నిలబడిపోయింది. ఇంతటితో అనురాగ వంచిత అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.